హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friend. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మాసులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఈరోజు ఫీల్డ్లో భాగంగా అన్న ఏ ఊరున్న ఇది?
తాగుతుండ అన్న.
థావ్రే తండ. ఎక్కడ ఇది? ఏ మండలం కిందకి వస్తుంది?
టేకలపల్లి,
టేకులపల్లి మండలం కిందకి వస్తుంది. ఏ జిల్లా అన్న?
భద్రాద్రి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. సో మనం ఈరోజు థావ్రే తండకైతే రావడం జరిగింది, భద్రాద్రి కొత్తగూడెం. సో అన్నగారికి ఏది విశ్వ ఇచ్చాకన్నా ఎన్ని రోజులు అయిందన్న ఇప్పటికి?
ఈశ్వ ఇవాళ ఐదు రోజులు అయింది.
ఐదు రోజులు అయింది. సో ఈ ఐదు రోజుల్లో మీరు విశ్వ కొట్టిన తర్వాత ఏం అబ్జర్వ్ చేశారన్న తోటలో?
ఇగురు ముడత పోయింది, ఇగురు ఇగురు బాగా వచ్చింది.
ముడత పోయింది, ఓకే. ఇగురు బాగా వచ్చింది, ఓకే. మెయిన్లీ అసలు మీకు కాపు విషయం బాగా వచ్చిందంటారా, ఇగురు బాగా వచ్చిందంటారా?
ఇగురు బాగా వచ్చింది,
ఇగురు బాగా వచ్చింది, మంచి ఎదుగుదల అనేది ఎక్కువగా ఉంది.
బాగా వచ్చింది. ఇది ముడత మొత్తం క్లీన్ అయినాయి.
ముడత మొత్తం క్లీన్ అయిందా? పురుగు ఏమైనా ఉందా మీరు కొట్టినప్పుడు?
లేదు లేదు
ఏం పురుగు లేదు. పురుగు ఉంటే పురుగు కూడా పోతుందన్న. దోమ ఏమైనా ఉందా, కనబడిందా ఇది కొట్టిన తర్వాత?
లేదు లేదు, క్లీన్ అయింది.
క్లీన్ అయింది. పురుగు పోవడం జరిగింది, దోమ పోవడం జరిగింది. అండ్ అదే విధంగా చూసుకున్నట్లయితే మంచి ఎదుగుదల వచ్చింది. ఎదుగుదల అయితే బ్రహ్మాండంగా వచ్చింది కదా, మీకు అంటే సాటిస్ఫై కదా ఎదుగుదల విషయంలో.
బ్రహ్మాండం వచ్చింది,
సో మీరు ఏ దేనికి వచ్చారు ముఖ్యంగా?
బాగా వచ్చింది.
నాకు ఎదుగుదల ఎక్కువగా కావాలి, మంచి ఎదుగుదల కావాలి అని చెప్పారు.
ఎదుగుదల రావట్లేని
సో మీరు కోరుకున్న ఎదుగుదల వచ్చిందా?
వచ్చింది.
ఎటువంటి అయినా ఎఫెక్ట్ ఏమైనా ఉందా? ఇది ఏమైనా పూర్తిగా బయో మందు టైప్లో పశువు బచ్చగా కానీ ఇట ఏమైనా అయిపోవడం ఏమైనా జరిగిందా?
ఇది ఏం ఏం లేదు, ఏం లేదు,
లైట్ కలర్ ఏమైనా కొంచెం మీకు చూసుకున్నట్లే పక్క మీకు అంటే మొండి తోటతో పోల్చుకుంటే కొంచెం కలర్ చేంజ్ ఉంటుంది, మామూలు కలర్.
మామూలు కలర్ వచ్చింది ఇది.
కానీ పసుపు పచ్చగా అయితే రాలేదు కదా.
ప పసుపు రాలేదు.
రైట్, ఓకే. ఈ మందునైతే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతులు అయితే వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు అన్న,
రైతులు అయితే హండ్రెడ్ భయం లేకుండా వాడుకోవచ్చు అంటారు.
బెల్ల వాడుకోవచ్చు.
పురుగు పోవడం జరుగుతుంది, దోమ పోవడం జరుగుతుంది, రెండు ముడతలు పోవడం జరిగింది. ఎదుగుదల అయితే మాత్రం చాలా బాగా వచ్చింది.
బాగా వచ్చింది ఇది.
ఒకసారి చూడండి, ఒకసారి దగ్గర తీసుకురండి. ఎదుగుదల చూడండి, ఎంత చిట్టాకుతోటి ఎంత మంచి క్లీన్ గ్రోత్ వస్తుంది చూడండి. వెడల్పుగా ఆకు అనేది వెడల్పు కాకుండా చిట్టాకు వస్తూ ఉంది. ప్రతి ఒక్కటి కూడా సన్నటి ఆకు వస్తూ ఉంది. ఏ చెట్టు చూసినా అదే విధంగా ఉంది చూడండి. ప్రతి చెట్టు చూడండి, ప్రతి ఒక్క చెట్టు కూడా అదే విధంగా ఉంది. దీనికంటే ముందు ఇప్పుడు ఇది ఏటికి ఎన్ని రోజులు అన్నారు?
ఇవాళ యాభై రోజులు అయింది.
యాభై రోజులు తోట పూర్తిగా.
తో తోట ఐదు రోజులు అయింది.
మీరు మందు కొట్టి ఐదు రోజులు అయింది. సో ఇది పాత ఇది పాత పాత ఆకు కదా, ఇది ఇది లాస్ట్.
పాతాకు అది పాతాకు.
ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ ఐదు రోజుల్లో ఈ మచ్చు తీసుకొని వచ్చింది చూడండి. ఈ ఐదు రోజుల్లో ఇంత మచ్చు గ్రోత్ అనేది రావడం జరిగింది. సో విశ్వ కొట్టిన తర్వాత మనకు దగ్గర దగ్గర పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు రోజుల వరకు గ్రోత్ అనేది కంటిన్యూగా రావడం అనేది జరుగుతుందండి. ఇది బయో మందు కాదండి, ఇది పూర్తిగా హార్మోన్ డెవలప్మెంట్ మందు. సో మొక్కలో ప్రక్రియ ఎన్ని రోజులు జరుగుతుందో అన్ని రోజులు కంటిన్యూస్గా గ్రోత్ అనేది రావడం జరుగుతుంది. రెండు మూడు రోజులు గుంజుకొని వచ్చి ఆపేటువంటి మందు అయితే కాదు. మీకు దగ్గర దగ్గర పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు రోజుల వరకు గ్రోత్ అనేది కంటిన్యూ ఉంటుంది. ఇప్పుడు ఏ ఎదుగుదల అయితే ఉందో మీరు మళ్ళీ ఏ మందు కొట్టినా కానీ దీని గ్రోత్ స్టాప్ చేద్దాం అనుకున్నా కానీ పన్నెండు పదమూడు రోజుల వరకు ఇదే గ్రోత్ అనేది కంటిన్యూ ఉంటుంది. సో ఎందుకంటే లోపల హార్మోన్ డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. సో మీకు పూత కంటే గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది ఈ మందు కొట్టినప్పుడు. సో మీకు కాపు కంటే ఎదుగుదల ఎక్కువ ఉంది. అదైతే అబ్జర్వ్ చేశారు కదా మీరైతే. ఇప్పుడు ఎదుగుదల విషయంలో అయితే మాత్రం మీరు సాటిస్ఫై కదా Hundred percent.
సాటిస్ఫై అన్న.
నేను చెప్పి ఇచ్చినట్టుగా పంతరం అయితే వచ్చిందా? రైట్, ఇదండి. సో రైతు వారి మాటలో మీరు క్లియర్ కట్గా అయితే వినొచ్చు. సో ముడత పోయి మంచి ఎదుగుదల అయితే వచ్చింది. సో ఇక లాస్ట్ పార్ట్, ఈ పార్ట్తో ఇక ఒక పాట ఇంకో నాలుగు రోజులు అయితే ఈ పాట కూడా చేయనీయదు మీకు, ఖచ్చితంగా చెప్తున్నా చేయనీయదు.
లాస్ట్ పాట ఇది. ఇది ఫైనల్. చేయలేదు. చేయలేదు.
ఓ ఇవాళ చేసేసుకోండి, ఇక ఇవాళ రేపు చేసుకోండి. పాట అయిపోయిన తర్వాత మళ్ళీ తడి పెట్టుకొని ఒక స్ప్రే నేను చెప్పినటువంటి స్ప్రేయింగ్ అయితే చేసేసుకోండి. సో రైట్, ఓకే అండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు కాకుండా మీ తోటి రైతులకైనా ఉపయోగపడుతుంది. సో కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, thank you so much for watching.